Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. మార్కు సువార్త 6వ అధ్యాయము 3వ వచనము. ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అని వారి సహోదరుడగు వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతోనున్నవారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. Mark chapter 6 verse 3. Is this not the carpenter, the son of Mary and brother of James, Joseph, Judas and Simon? And are not his sisters here with us? So they were offended at him. Okay, మనం ఈ వాక్యాన్ని చదువుతూ ఉంటే మార్కు సువార్త 6వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటుంటే యేసయ్య ఆ యొక్క సమాజ మందిరాల్లో ఎంతో అద్భుతంగా బోధిస్తూ ఎంతోమంది వ్యాధులతో బాధలతో ఉన్న వారికి స్వస్థతను కలిగిస్తూ, అలాగే ఆ యొక్క పరలోక రాజ్యం గురించి నేర్పిస్తూ, పాప క్షమాపణ గురించి తెలియజేస్తూ ఎన్నో మంచి కార్యాలు, కనికర కార్యాలు చేస్తూ తిరుగుతూ ఉన్నప్పుడు ఈ మార్కు సువార్తలో విన్న వారంతా కూడా చాలా ఆశ్చర్యపడ్డారు. ఆశ్చర్యపడి ఏం మాట్లాడుతున్నారంటే, ఈయన మరియ కుమారుడు కాదా అంటే అర్థం ఏంటంటే, Maria was not very rich women those days. ఆ రోజుల్లో చాలా పేద కుటుంబంలో ఉన్న మరియని they are trying to put Jesus in a social status. ఆ సమాజాల్లో లేదా ఆ యొక్క సంఘాల్లో వారు ఎలాంటి వారు అని ఇక్కడ చూపిస్తూ మాట్లాడుతున్నట్టు మనం చూస్తున్నాము. ఈ రోజున మన సమాజాల్లో కూడా డబ్బులున్న వారితో మాట్లాడటం, లేదా పరపతి ఉన్న వారితో మాట్లాడటం, లేదా చదువు ఎక్కువ ఉన్న వారితో మాట్లాడటం, లేదా ఫారెన్ రిటర్న్స్ అయితే వాళ్ళకి ఇంకొంచెం గౌరవించి మాట్లాడటం, అలాగే మన వారిని లేదా పేదవారిని చాలా తక్కువగా చేసి మాట్లాడటం మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఇదే యేసయ్య కూడా ఫేస్ చేస్తున్నారు. He is also facing same thing. So what they are saying is, his father is a carpenter. He is like a carpenter. It's not very big job in the society. అలాగే వాళ్ళ అమ్మ చూస్తే మరియా, బహుశా by the time maybe his father already died. వాళ్ళ అమ్మ మరియా మనకి తెలిసినామే కదా, వాళ్ళ అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరినీ మనం చూస్తున్నాం కదా, ఎలాగా ఈయన ఇలాగా మాట్లాడుతున్నారు? ఇప్పుడు మనమంటే ఎన్నో గ్రంథాలు చదువుకున్న వాళ్ళమి, లేదా మనమంటే మనం ఎంతో ట్రైన్ అప్ అయిన వాళ్ళమి, ఇదంతా కాకుండా ఈయన ఎలాగా మాట్లాడుతున్నారని యేసయ్య గురించి అభ్యంతరపడ్డారంట. అలాగే చూడండి, they did not recognize him what he is doing. ఆయన చేసే కార్యాలు, ఆయన దేవుని కుమారుడని, రక్షకుడని, మన పాపాలని పరిహరించడానికి వచ్చారని, మానవులు ఎవరూ చేయలేని కార్యాలు దేవుడు మాత్రమే చేసే కార్యాలని ఆయన చేస్తున్నారని, అలాగే వారి పాపాలకి పరిహారం ఏంటో ఆయన చెబుతూ పాప క్షమాపణ కోసం ఎలాగుండాలని బోధిస్తూ ఉన్నప్పుడు they did not see him as a saviour. ఆయన్ని ఒక రక్షకుడుగా ఇక్కడ వారు చూడలేదు. They are criticizing him, they are talking about his social status and also అభ్యంతర పడ్డారంట ఆయన గురించి.
సో మత్తయి సువార్త 21:44లో మనం చూస్తూ ఉంటుంటే దేవాది దేవుడు అంటారు, ఎవరి మీదైతే రాయబడుతుందో, అంటే ఎవరి మీదైతే ఈ వాక్యం పడుతుందో, ఎవరి మీదైతే దేవుని యొక్క జ్ఞానం పడుతుందో, ఆ person definitely has to break into pieces. అంటే వారి హృదయాన్ని బద్దలుగా చేసేసి వారు చేసిన పాపాలను బయటకు తీసుకొని వచ్చి తప్పకుండా తను తాను తగ్గించి తనకు ఒక రక్షకుడు కావాలని, రక్షకుని ద్వారానే మనం రక్షించబడతామనే ఆ యొక్క జ్ఞానాన్ని పొంది మనల్ని తగ్గించుకొని దేవుని వైపు చూపించేది ఏంటంటే వాక్యము. అలాగే ఒకవేళ మనం వాక్యాన్ని విని కూడా దాన్ని మనం విడిచిపెడితే జడ్జిమెంట్ రోజున మనల్ని పొడి పొడిగా చేసి ఎటర్నిటీ అంటే ఆ యొక్క నిత్య నరకంలోకి పంపించేది కూడా ఆ వాక్య జ్ఞానమే. అలాగే చాలాసార్లు ఆ వాక్యాన్ని అంగీకరించక కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. అలాగే తెలిసి కూడా ఆ పాపంలోనే జీవించినా కానీ అలాగే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తుంటే హంబుల్నెస్, ఆ యొక్క మనల్ని తగ్గించుకోవటం, దేవుణ్ణి హెచ్చించడం, దేవుణ్ణి మనం గుర్తించడం, అది ఎప్పుడు జరుగుతుందంటే ఎప్పుడైతే మన వాక్యం చేత స్పందింపబడి దేవుడు యేసయ్య మన కోసం వచ్చారని, యేసయ్య మాత్రమే దేవుడని, యేసయ్య మాత్రమే మన కోసం చనిపోయారని ఎప్పుడైతే మన హృదయంలో అంగీకరిస్తామో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దేవుని యొక్క ప్రేమను మన హృదయంలో ఉంచి ఇతరులను ప్రేమించడానికి, కనికర కార్యాలు మనం చేయటానికి దేవుడు సహాయం చేస్తారు. ఈ రోజులో ఆ యొక్క స్పందన లేక, లేకపోతే దేవుని వాక్యాన్ని క్రైస్తవులు అని చెప్పుకుంటూ మనకి దేవుడు చేసిన దానిలో మనం ఏది చేయలేక ఆ నిస్సహాయంగా మనం ఎందుకుంటున్నామంటే we are not walking according to the word of God, we are not inspired by the Holy Spirit, nor we are obedient to the Holy Spirit. మనం పరిశుద్ధాత్మ దేవునిలో నడవటం కానీ, వాక్యానుసారంగా జీవించటం కానీ, ఆ వాక్యాన్ని స్పందించడం కానీ, ఆ మనస్సాక్షి మనం గద్దించినప్పుడు ఆ మనస్సాక్షి ప్రకారం నడుచుకోవటం లేదు కాబట్టి క్రైస్తవులు ఈ రోజున మనం ఈ విధంగా ఉన్నాము. సో ఇక్కడ మనం చూస్తూ ఉంటుంటే they offended at him, ఆయన్ని చూసి అభ్యంతర పడ్డారంట. గ్రేట్ టీచింగ్స్ is giving, అద్భుతమైన పరలోక రాజ్యపు రహస్యాల్ని ఆయన చెబుతూ ఉన్నారు, ఆ బోధలు బోధిస్తూ ఉన్నారు. ఆ బోధలు బోధిస్తా ఉన్నా, ఇన్ని స్వస్థతలు చేస్తున్నా కానీ ఆయన మీద నమ్మకం కాదు కదా, ఆయన చూసి అభ్యంతరపడినట్టు మనం చూస్తున్నాం. ఈ రోజున నువ్వు నేను మనం దేవుని గురించి మాట్లాడుకుంటున్నాం, సువార్త మాట్లాడుకుంటున్నాం. చాలామంది దేవునిలో నిస్వార్థమైన సేవ చేస్తూ ఉన్నారు. మనల్ని చూసి కూడా చాలామంది అభ్యంతరపడి ఉండొచ్చు, మనల్ని చూసి కూడా చాలాసార్లు తలుపులు వేసుకొని ఉండొచ్చు. But God is with us, God will guide us. దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, దేవుడు ఎప్పుడు మనతో ఉండి నడిపిస్తూ ఉంటారు. Do not be discouraged by these talks. అదే యేసయ్య చేశారు. వీటి వల్ల మనం నిస్సహాయంగా ఉండకూడదు, నిరుత్సాహపడకూడదు.
మనతో ఉన్న దేవుడు గొప్ప దేవుడు, మనలో ఉన్న దేవుడు ఎంతో గొప్ప దేవుడు అని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఎఫెసీయుల పత్రిక 1:18 అందుకే అపోస్తలుడైన పౌలు గారు ప్రార్థన చేస్తారు, ఆ ఎఫెసీయుల యొక్క ఆత్మీయ నేత్రాలు తెరవబడాలని, దేవుని వాక్యం వినడానికి వారికి కావాల్సిన శక్తిని దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజున మనం కూడా ప్రార్థన చేద్దాము. ఇంకా ఎవరైతే ఆ యొక్క దేవుని వాక్యానికి లోబడకుండా లేదా ఆ వెలుగు వారి మీద లేకుండా ఇంకా చీకట్లో ఉన్నారో వారి కోసం మనం దేవుని క్షమించమని, అలాగే వారి మీద ఆయన యొక్క వెలుగును ప్రకాశింపజేయమని, ఆయన జీవాన్ని వారికి అనుగ్రహించమని, జీవాహారమైన యేసయ్య వారి హృదయంలోకి రావాలని, తిరిగి జన్మిస్తేనే తప్ప నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించవనన్న యేసయ్య వారి హృదయాల్లో కూడా జన్మించి తప్పకుండా దేవుడు వారందరినీ రక్షించుకొని వారందరూ కూడా నిత్య జీవానికి వారసులుగా దేవుడు వారిని ఆశీర్వదించాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. Thank you Jesus for this word. అవును నాయన ప్రభా, మీరు మాట్లాడిన బోధలు, మీరు చెప్పిన మాటలు, మీరు చేసిన యొక్క అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూసి అభ్యంతరపడ్డారు నాయన. ఈ రోజున నాయన ఎంతోమంది నాయన పనిచేస్తున్న మీ సువార్థికులు నాయన, అలాగే మీ యొక్క బోధకులు నాయన ప్రభా, ఎంతోమందిని చూసి అభ్యంతర పడేవాళ్ళు ఉన్నప్పటికీ తండ్రి ఇదిగో నాయన మీరు మాకు నాయన మీ యొక్క పరలోక రాజ్య శక్తినిచ్చి నాయన, ఇంకా నాయన రెవల్యూషన్స్ నాయన, పరలోక రాజ్య జ్ఞానాన్ని ఇచ్చి నాయన, అలాగే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో నాయన ఈ మాట్లాడే జీవం కలిగిన మాటలు ఎవరైతే వింటారో వారి హృదయాలు మీరు స్పందింపజేసిన ఆయన ప్రభా, చీకటిలో నుండి వెలుగులోకి తీసుకొని వచ్చిన ఆయన ప్రభా, బిడ్డలందరికీ మీ రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించిన ఆయన, ప్రతి ఒక్కరూ రక్షింపబడిన ఆయన మీ నిత్య జీవంలోకి ప్రవేశించడానికి యేసయ్య మీరే సహాయం చేసిన ఆయన, ప్రతి అవమానాన్ని నాయన, ప్రతి నిందల్ని నాయన భరించగలిగిన శక్తిని కూడా మీరు మాకు అనుగ్రహించి, అలాగే క్షమించే గుణాన్ని మీరు మాకు అనుగ్రహించి నడిపించమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.